జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా ఇప్పుడు మనం కొన్ని రాసుల వారి యొక్క మనసులో వారి వారి యొక్క సంకల్ప బలం ఎలా ఉంటుంది, కొన్ని రాసుల వారి యొక్క అనుకున్న పని విధానం ఏ విధంగా పూర్తి చేయగలుగుతారు, అలాగే నేను చెప్పేటటువంటి కొన్ని రాసులు కలిగిన వారు అనుకున్న పనిని పూర్తిగా వందకు వంద శాతం పూర్తి చేయగలిగినటువంటి గుణతత్వం కలిగినటువంటి వారు, అలాగే ఈ పనిని పూర్తి అయ్యేంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకుండా పోగలిగినటువంటి తత్వం నేను చెప్పే ఈ రాసులు కలిగిన వారిలో ఉంటుంది. కానీ కొంతమంది వ్యక్తిగతంగా కొన్ని రాసులు కలిగిన వారిలో మనం పరిశీలన చేసినట్టయితే ఈ రాసులు కలిగిన వారిలో కొంతమంది నిర్ణయాలు తీసుకోవడానికైతే ఫాస్ట్ ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకోవటం, దాన్ని సరిగ్గా ఆచరణలో పెట్టలేకపోవటం, తర్వాత ఏదైనా ఎదురు దెబ్బ తగిలినప్పుడు అప్పటికప్పుడే వారు వేదన పడుతూ అప్పటికప్పుడే ఏదో అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి నిర్ణయాలు తీసుకోవటం మాత్రము ముఖ్యంగా వృశ్చిక రాశి కలిగిన వాళ్ళు మాత్రం చాలా ముందుంటారు. అంటే ఏదైనా ఒక బాధ కలిగినప్పుడు ఎదుటివాడు వాడి కళ్ళ ముందు ఏదైనా ఎదురుకంగా ఉన్నప్పుడు, తర్వాత ఎవరైనా వాళ్ళని ఇమిటేట్ చేసినా, తర్వాత వాళ్ళ ముందు ఎవరైనా వాళ్ళని ప్రోత్సహించి చేసినా సరే అప్పటికప్పుడు అది నేను చేయగలుగుతాను, చేస్తాను, చెయ్యాలి అన్నటువంటి అపోహతో తొందరపడి నిర్ణయాలు తీసుకోవడంలో వృశ్చిక రాశి కలిగిన వారు మాత్రం మంచి పొజిషన్ నెంబర్ వన్లో ఉంటారు. కానీ వారి నిర్ణయాలు తీసుకున్నంత ఫాస్ట్గా దాని ఆచరణలో పెట్టలేకపోవటం, పోయేదారులు ఏదైనా చిన్న ఎదురు దెబ్బ తగలగానే మళ్ళీ వెనక తిరిగి రావటం, తర్వాత వాళ్ళకి ఏదైనా కంఫర్ట్నెస్ లేకపోయినా ఆ పనిని మధ్యలో విడిచిపెట్టేయటం, తర్వాత చేద్దామనుకున్నటువంటి పని మీద సరైనటువంటి అవగాహన లేకపోవటం, ఈ అవగాహన ఉన్నా కూడా దాని మీద వాళ్ళకి ఎక్కడైనా ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయితే దాన్ని మధ్యలోనే వదిలిపెట్టడం, ఈ తరహా సంబంధించినటువంటి ప్రయత్నాలు మాత్రం ఈ రాశి కలిగిన వారు, వృశ్చిక రాశి కలిగిన వారు ఎక్కువ శాతం ఉంటే, నేను చెప్పేటటువంటి ఒక రెండు రాశులు కలిగిన వారికి, అంటే తులారాశి కలిగిన వారికి, తర్వాత ధనుస్సు రాశి కలిగిన వారికి, ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి వారు మూలా మూలా నక్షత్రం అనేవారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే చివరి వరకు, చివరి సెకండ్ వరకు కూడా ఓడిపోవడానికి ఒప్పుకోనిటువంటి గుణతత్వము, ఎక్కడైనా ఏదైనా జరగవచ్చు, చివరి వరకైనా మేము గెలిచి చూపిస్తామనేటటువంటి భావము, తర్వాత వారు ఎవరినైనా ఛాలెంజ్గా తీసుకుంటే వారికి సమానంగా ఆస్తిపాస్తుల విషయంలో పక్కకు పెట్టిన మాట విషయంలో కానీ పని విషయంలో కానీ చేసేటటువంటి బతుకుదెరువు వైఖరిలో కానీ తిరిగి వాళ్ళకి సమానంగా జీవనం చేసేటటువంటి ప్రయత్నం మీద పట్టుదల, కొంతమంది వీరితో ఎవరైనా ఛాలెంజ్ చేసినా, ఎవరైనా వీరితో పందెం కట్టినా కానీ దానికోసం వారు ప్రాణం మీదకి తెచ్చుకునేంత వరకైనా కూడా, ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా నీటిలో మునిగి ఒక నిమిషం రెండు నిమిషాల దాకా లేవకూడదని ఇలాంటిది ఏదైనా పరీక్ష పెట్టుకుంటే వాళ్ళు నిజంగా గెలవడం కోసం చివరికి ప్రాణం మీద వరకైనా తెచ్చుకోగలుగుతారే తప్ప అట్లా మధ్యలో విడిచిపెట్టుకోగలిగినటువంటి ప్రయత్నం ఈ రాశి కలిగిన వారు ఉండదు. తర్వాత అలా ఓడిపోతే ఎవరైనా అనుకుంటారేమో, నలుగురు నా పరువు ఎక్కడైనా పోతుందేమో, తర్వాత నేను ఎందుకు ఓడిపోవాలి అనేటటువంటి భావతత్వము, తర్వాత నలుగురిలో ఏదైనా ఒక మాట ఇచ్చారంటే మాత్రం దానికోసం ఎంతవరకైనా కూడా కఠోరంగా పోరాడేటటువంటి తత్వము ఈ రెండు రాశులు కలిగిన వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. బేసిక్గా వీరికి వీళ్ళ జ్ఞానేంద్రియాల మీద, తర్వాత వీరి ఒంటిలో ఉన్నటువంటి ఏ శరీరంలో ఏడు చక్రాలు ఏవైతే ఉంటాయో మనకి ఈ ఈ సహస్ర చక్రాల ప్రభావం మీద కూడా ఎక్కువ కాన్ఫిడెన్స్ ప్రభావం ఉండటం వల్ల ఈ రాశి కలిగిన యొక్క స్థితిగతి ప్రభావం వీరి మీద హై పొజిషన్లో ఎప్పుడూ కూడా మాట మీద నిలబెట్టుకోవడం కన్నా ఒక మాటని ఏదైనా పంతంగా తీసుకొని దాన్ని సాధించాలన్నటువంటి ఒక తత్వం అనేది వీరికి ఎక్కువగా ఉండటం, ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండటం వలన కూడా వీళ్ళు ప్రతి విషయాల్లో కూడా రాజీ పడతాం, ఒకరి కింద మాట పడతాము, ఏదైనా ఒకరి మాట అన్నా ఓర్చుకుని పోవటము, తర్వాత ఎవరైనా అంటే కూడా మనకెందుకులే అంటే అన్నారులే అని చెప్పి అట్లా పోవటం అంటూ ఉండదు. ఒక మాటకి ఏదైనా సెటైర్ వేయటం, వాళ్ళ దగ్గర ఏమి లేకపోయినా సరే ఏదో ఒక మాట అనటం, అవసరమైతే వాళ్ళ వెనకాల ఆధారం లేకపోయినా కూడా కొట్లాటకు ముందుకు వెళ్ళిపోవటం, అంటే బ్యాకప్ లేకపోయినా కూడా పోయి మీద పడేటటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ చాలా అధికంగా ఉంటారు. కాబట్టి ఈ రాశి కలిగిన వారితో మాత్రం కొంచెం ఏదైనా మీరు పంతాలకు వెళ్ళేటప్పుడైనా, మాట కొట్లాటకి వెళ్ళేటప్పుడైనా, మాట పట్టింపులకు వెళ్ళేటప్పుడైనా, ఏదైనా వారితో మీరు గొడవ వాగ్వాదాలకు వెళ్ళేటప్పుడైనా నేను తాను మాట్లాడిన పో అంటే అసలు వాళ్ళు ఇంక తర్వాత బదిలైనా కూడా మాట్లాడినటువంటి పరిస్థితి అది. కాబట్టి దానికి తగ్గట్టుగా ఈ రాశితత్వం కలిగిన వారితో కొన్ని విషయాల్లో మాత్రం మిగిలిన రాశులు కలిగిన వారు ఇలాంటి విషయాల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే ముఖ్యంగా ఏదైతే ఈ రాశి కలిగినటువంటి వారు కొన్ని ప్రయత్నాలు చేసేటప్పుడు మీరు కూడా వారితో ఆ విధానంగా నడుచుకోగలిగితే కొన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వారి ప్రయత్నంలో మీరు ఏదైనా పార్ట్నర్గా ఉన్నా దానికి సంబంధించిన ఏదైనా విషయంలో మీరు సహచరిగా యొక్క కలిసిపోయినా వారి గెలుపులో సగం మీకు కూడా ముందుకు సాగేటటువంటి ప్రయత్నాలు, అది బిజినెస్లో కానీ ఉద్యోగంలో కానీ ఏదైనా సరే కొంతవరకు మిమ్మల్ని వారి యొక్క పట్టుదలతో కూడా మిమ్మల్ని బయటపడేసే ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి వీలైతే అలాంటి విధంగా ఏదైనా ఇన్కమింగ్గా డబ్బు పరంగా పంతాలు పట్టుబడులు పెట్టేటప్పుడు ఏదైనా వాళ్ళతో కష్టపడి ఎదిగే దాంట్లో మీరు వారికి స్నేహంగా సన్నిహితంగా నిలిచే ప్రయత్నాలు చేయండి. చాలా తప్పకుండా మీకు మంచి జరుగుతుంది.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.